హాయ్ ఫ్రెండ్స్, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అన్నమాట. అంటే మా పెద్దమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఆడ ఉన్న బర్రెలు అన్నమాట. ఇవన్నీ ఇప్పుడు 11 గంటలకు అట్లా వెళ్ళిపోతాయి ఆ బర్రెలు. ఆ బర్రెల నుంచి వచ్చిన దూడలేమో ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవన్నీ పెద్ద కొంచెమే. ఇది మా మామ వాళ్ళ ఇల్లు, పెద్ద మామ వాళ్ళ ఇల్లు. ఇక్కడ కొబ్బరి చెట్లు చిన్న ఉన్నప్పుడు నాటాం ఫ్రెండ్స్, ఇప్పుడు అంత పెద్దగా అయినాయి చూడు. ఇవి ఆ బర్రెల దూడలు అన్నమాట. కోళ్ళు ఉన్నాయి, అదే సారీ, దూడలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, దున్నపోతులు ఉన్నాయి. ఇది రీసెంట్గా పుట్టి 10 డేస్ అవుతుంది అంతే. అక్కడ అది మట్టి తింటుందని అట్లా పెట్టినాం దానికి. ఇంకా ఇక్కడ కట్టేసినాము స్థలం సరిపోక. ఇది మా బామ్మర్ది, పేరు అభిషేక్ కుమార్. కోడి పుంజులు, కోళ్ళు అంటే వీనికి చాలా ఇష్టం అన్నమాట. అంటే చదువు బాగానే చదువుతాడు, సీఏ చేస్తున్నవాడు. ఇవన్నీ కోళ్ళు అనమాట. వాడు తెచ్చిన ఒక్క కోడితోనే ఇన్ని కోళ్ళు అయినాయి. వాడు ప్రతి ఫిబ్రవరి పెబ్బేరు సంత ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇది గద్వాల పక్కన పెబ్బేరు ఉంటుంది. అది పెబ్బేరు సంతకి వెళ్ళేది కోళ్ళ కోసమే, ఏంటి కోసం కాదు, ఆడ అమ్మనికి కూడా కాదు, కొనుక్కరానికనే వెళ్తాడు అనమాట. ఇంకా చూడు, వాడు తెచ్చిన ఒక్క కోడి దగ్గర ఇన్ని కోళ్ళు తయారైనాయి చూడు. కోళ్ళు అంటే వానికి పిచ్చి అనమాట. అంటే అది ఒక బిజినెస్ అని వాడు అనుకుంటాడు అంతే. అది అంటే బిజినెస్ కొరకే ఇదంతా. ఇంకా చాలా ఉన్నాయి కోళ్ళు, వీడియోలో సరిగ్గా పడతలేవు కానీ మళ్ళీ దీని నుంచి ఇంప్రూవ్మెంట్ అవుతున్నాయి. ఇది పందెం కోళ్ళలాగా పెంచడానికే చూస్తాడు అనమాట. కాకపోతే ఏం చేద్దాం, ఏదైనా పండుగ వస్తే మధ్యలోనే మనకి చికెన్ బిర్యానీ లేదు చికెన్ అయిపోతుంటుంది అనమాట. వాడు ముఖం కడుక్కోనికి వెళ్తున్నాడు ఇప్పుడు. ఇంకా అంటే ఇంకా ఇది మా పెద్దమామ వాళ్ళ ఇల్లు. మా చిన్నమామ వాళ్ళ ఇల్లు వేరే కాడ ఉంటుంది ఫ్రెండ్స్. అది కూడా హోమ్ టూర్ తీస్తా. ఇదైతే ఇప్పుడు మా పెద్దమామ వాళ్ళ ఇంటికాడ హోమ్ టూర్. అది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట, చుక్కాపల్లి, కొల్లాపూర్ పక్కన.
This black is once this ఈ పిల్లలు అన్ని.
ఇంకా అంటే చూడండి ఫ్రెండ్స్. ఇది మా చోటు.
పావు కిలో బెండకాయలు, పావు కిలో క్యారెట్.
ఇది దీని పేరు చోటు అనమాట. మా మామ లిస్ట్ చెప్తుంది చూడు. అదే రీసెంట్గా బొడ్రాల పండుగ ఉందన్నమాట. బొడ్రాల పండుగ లిస్ట్ చెప్తున్నాను అనమాట. సాంబార్కి కూరగాయలు అన్నీ తీసుకొని రమ్మని స్టాక్ చెప్తున్నాను. ఈరోజు సంత అనమాట, సండే ఇంకోటి. దీని పేరు చోటు అనమాట. దీనికి కొత్త వాళ్ళని వస్తే చాలు నోరు లేస్తుంది అంతే. పాత వాళ్ళని వస్తే మనోళ్ళు అనుకుని ఊరుకుంటుంది. చాలా మంచి ఫ్రెండ్స్ ఇది కూడా. Okay friends.